అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు ఎపిసోడ్లో మనం ఓరల్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ ఓరల్ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది, వీ వచ్చిన తర్వాత ఎలాంటి సిమ్టమ్స్ చూస్తాము అండ్ ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు doctor Avinash Chaitanya, surgical oncologist. Doctor, జనరల్గా మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో ఈ ఓరల్ క్యాన్సర్స్ అనేవి చాలా ఎక్కువగా చూస్తున్నాం. అంటే ఈ టొబాకో చూయింగ్ వల్ల కానీ, అలానే ఆల్కహాల్, స్మోకింగ్ వల్ల. సో అసలు ఈ ఓరల్ క్యాన్సర్స్ అనేవి ఎందుకు వస్తాయి అంటారు?
మీరు చెప్పినట్టు oral cancers are cause related.
Okay.
So మనకి జనరలీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మందికి in case there is any habit like especially tobacco chewing, smoking, alcohol, ఇవన్నీ they will cause harm to the mucosa of the oral cavity. And ఆ మ్యూకోజా హార్మ్ అయిన తర్వాత అది పుండు మానకపోతే then it becomes cancerous.
Okay.
There is a chance of it converting into cancer.
Okay.
అట్లా అని ఈ హ్యాబిట్స్ లేకపోతే మనకు క్యాన్సర్ రాదు అని ఏమి ఉండదు. There is still a five to ten percent chance of getting even if you don't have habits, if you have some genetic problems or something like that. కానీ మెయిన్లీ మనకు తెలిసింది it is chewing tobacco, smoking and alcohol.
Okay.
Sometimes sharp teeth and these things can also cause cancer.
Okay. Okay. So అసలు ఈ ఓరల్ క్యాన్సర్స్ వచ్చినప్పుడు వాళ్ళలో లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సిమ్టమ్స్ వచ్చేటప్పటికి ఎనీ అల్సర్ అంటే నోట్లో ఒక పుండు వచ్చి పుండు తగ్గట్లేదు, three weeks four weeks treatment తీసుకున్నా తీసుకోకపోయినా, వేడి కురుపులు అంటారు, అన్నీ అంటారు, కానీ if it is not healing, అవన్నీ జనరలీ తగ్గిపోతాయి. కానీ అవి తగ్గట్లేదు అంటే అది క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అది మనం ఇమీడియట్గా బయాప్సీ చేసి లేకపోతే ఆంకాలజిస్ట్కి చూపించుకుని దాని కాజ్ మనం ట్రీట్ చేసుకుని, if it is cancer then దానికి ట్రీట్మెంట్ చేసుకుని we have to go ahead with it.
okay. అసలు ఈ ఓరల్ క్యాన్సర్ని ఎలా గుర్తించాలంటారు?
Diagnosis is mainly by examination.
Okay.
అంటే ఎగ్జామినేషన్ చేసి మనకి నైంటీ పర్సెంట్ క్లారిటీ వస్తుంది ఇది Cancer అయి ఉండొచ్చు అని.
Okay.
కానీ ప్రూఫ్ చేయడానికి we have to do a small biopsy.
Okay.
ఆ పుండు ఎక్కడి దాకా ఉందో దాని ఎడ్జ్ నుంచి ఒక చిన్న పీస్ బయాప్సీకి తీసి దానికి ల్యాబ్కి పంపించి పెథాలజీ టెస్ట్ చేసిన తర్వాత దానిలో క్యాన్సర్ ఉంది అని ప్రూఫ్ వస్తుంది. అది ఎక్కడి దాకా పెరిగింది, ఎంత పెద్దగా ఉంది అని చూడడానికి మనకి రేడియోలాజికల్ ఇమేజింగ్స్ ఉంటాయి, like C T scan or M R I or P E T scan.
జనరలీ ఫస్ట్ సెకండ్ స్టేజ్లో మనం పెట్ స్కాన్ అవన్నీ చెయ్యము.
ఓకే.
కొంచెం అడ్వాన్స్ స్టేజ్ అయినప్పటికీ మనకి ఆపరేషన్ చేయగలమా, చేయలేమా, లేకపోతే రెకరెంట్ క్యాన్సర్స్లో జనరలీ మనం పెట్ స్కాన్ చేస్తాం.
అండ్ వీటి కోసం ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి?
ట్రీట్మెంట్ వచ్చేటప్పటికి ఓరల్ క్యాన్సర్ వరకు surgery has to be there as the treatment of choice. అంటే సర్జరీ చేయకపోతే మనం వ్యాధిని గెలుచుకోలేము. So in case you are doing surgery, సర్జరీలో ఆ పుండు ఎక్కడి వరకు ఉందో దానికి వన్ సెంటీమీటర్ దూరంగా వెళ్ళి మనం సర్జరీ చేయాలి.
ఓకే.
And in case one centimeter లోపలే మనకి దవడపళ్ళు లేకపోతే bone or part of the tongue is coming, అవన్నీ మనం తీసేయాలి. Unless it is life threatening, one centimeter or one point five centimeter గ్యాప్లో ఎంత వచ్చినా అది మనం తీయాలి. This is called wide excision. And also దాంతోపాటు నెక్ డిసెక్షన్ అని చేయాలి. జనరలీ మనకి నోటిలోంచి మెడలో ఉన్న లింఫ్ నోడ్స్కి ఫస్ట్ క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి first we will take them out and send them to lab to see whether there is microscopic spread in the lymph nodes or not. అట్లా ఉంది అంటే మనకి స్టేజ్ పెద్దగా అవుతుంది కాబట్టి that is also part of the staging. And ఇదంతా తీసిన తర్వాత sometimes if the defect is big, అంటే ఆ డిఫెక్ట్ పెద్దగా అయ్యేటప్పటికి we have to do a reconstruction. అంటే వేరే ఎక్కడి నుంచన్నా ఫ్లెష్ తీసుకుని అది డిఫెక్ట్ని మనం క్లోజ్ చేయాలి. So that will be the surgical aspect. And treatment పూర్తి చేయడానికి generally we use radiation in advanced cases. So suppose మీకు స్టేజ్ త్రీ లేకపోతే స్టేజ్ ఫోర్ ఏలో వస్తే కనుక we give adjuvant radiation అనమాట. So adjuvant radiation means surgery అయిన వన్ మంత్ తర్వాత we will give radiotherapy. అది generally thirty fractions to thirty three fractions దాకా మనం ఇస్తాము. And this will be over five to six weeks. దాని తర్వాత chemotherapy is another option for oral cancer, but we give it only in very advanced cases. అంటే బాడీలో వేరే చోటకి స్ప్రెడ్ అయిపోతే సర్జరీ అవన్నీ చేయకుండా జస్ట్ కీమోథెరపీ లేకపోతే ఇమ్యూనోథెరపీ ఇస్తాము. సో దాంతో జస్ట్ డిజీజ్ కంట్రోల్ కోసం మనం యూజ్ చేస్తాం అది. And apart from that, chemotherapy is also used మనకి రేడియేషన్ ఇచ్చేటప్పుడు దాని యాక్షన్ కొంచెం పొటెన్షియేట్ చేయడం కోసం వాడతాం.
సో వీళ్ళకి సర్జరీ అయిన తర్వాత వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
సర్జరీ తర్వాత జాగ్రత్తలు అంటే ఫస్ట్ ఇబ్బందులు ఏమేమి ఉంటాయని మనం చూసుకోవాలి. ఇబ్బందులు మనకి it comes as మనకి స్వాలోయింగ్ ప్రాబ్లం వస్తుంది. నోటికి ఫంక్షన్ ఏమేమి ఉంటుంది? మాట, ఇంకా swallowing. So and looks obviously will be there. So మాట ఎట్లా మారుతుంది అది, అండ్ స్వాలోయింగ్లో ఎట్లా డిఫరెన్స్ వస్తుంది, అది మనం చూసుకోవాలి. ఎస్పెషలీ టంగ్ క్యాన్సర్ ఉన్నప్పుడు there is a lot of change in your speech and swallowing. దీనికి your oncologist will tell you step by step మీకు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఫుడ్ తీసుకోవాలి, మాట ఎట్లా బెటర్ అవుతుంది అనేది మనం చెప్పగలుగుతాము. అండ్ అట్లాంటివి చెప్పిన తర్వాత you have to do more practice as much as possible. And చేస్తూ చేస్తూ it will improve. ఇనీషియల్గా ఎట్లా ఉందో దానికి ninety percent you can feel better by just trying.
So చూసాం కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ మరో ఇంటర్వ్యూతో కలుద్దాం. అప్పటి వరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.